నారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ.
నోచిన
వారికి నోచిన వరము, చూచిన వారికి చూచిన ఫలము, స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే
కనులే కన్నులట, తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. ఏ వేలైనా ఏ శుభమైనా కొలిచే దైవం
ఈ దైవం,
అన్నవరంలో వెలిసిన దైవం, ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచే హారతులీరమ్మ.
అర్చన
చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా, పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరెదమా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ.
మంగళమనరమ్మ,
జయ మంగళమనరమ్మ, మంగళ
జోడించి శ్రీ చందనమలరించి. చూడండి గంధం.
మంగళ సుందర
అమ్మా, గంధం కొంచెం ఆర్తికల కొట్టి ఇవ్వండి.
శ్రీ
ఇటు చూడండి, మీరు ఇలా రాసుకొని పాపకు రాయండి.
మనస
హారతులీరమ్మ. శ్రీ రమా సత్యనారాయణ స్వామి పరబ్రహ్మార్పణమస్తు. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. అమ్మ.
ఇచ్చామండి.